ఈరోజు వీడియోలోని హార్బర్కి వెళ్ళి మేము ఎండు చేపలు ఇంకా ఎండు నెత్తళ్ళు ఇంకా ఎండు రొయ్యలు తీసుకొని వచ్చామని చెప్పాం కదండి. ఇవి నేను వలుచుకొని స్టోర్ చేసుకొని 1 ఇయర్ వరకు నేను ఎలా స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను, ఒక్కసారి మనం కష్టపడ్డామంటే 1 ఇయర్కి సరిపడా ఎలా ఉంచుకోవచ్చు నేనైతే మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అలాగే ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా నువ్వులతోనైతే నేను లడ్డు అయితే ప్రిపేర్ చేశానండి. ఇందులోని మీకు ఇష్టమైతే కనుక, మీకు షుగర్ లేదు అనుకుంటే పలుకులు కూడా యాడ్ చేసుకొని అయితే చేసుకోండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అవన్నీ మీతో నేను ఈరోజు అయితే షేర్ చేసుకుంటానండి. కొంచెం శ్రమ అనుకోకుండా మనం ఇంట్లోనే చేసుకుంటే మనం హెల్తీగా చేసుకోవచ్చు. ఓకేనా? Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సజెషన్స్ ఏవైనా ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా హార్బర్కి వెళ్ళి ఎండి నెత్తళ్ళు ఇంకా ఎండు రొయ్యలు తీసుకొని వచ్చామని చెప్పాం కదండి. ఇంకా వాటి పని పట్టాలి అని అంటే మార్నింగ్ బేగా వంట పని అయితే చేసుకోవాలి. అందుకని ఈరోజు సింపుల్గా నేనైతే ముందు నేనేం వంట ప్రిపేర్ చేసి ఇవి వండడానికి కూర్చున్నానో చూపిస్తున్నానండి. గ్రీన్ పీసు ఇంకా బంగాళదుంప కర్రీ అయితే చేశానండి. ఇంకా అలాగే కొత్తిమీర అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. కిందని నేను పేపర్ అది వేసి స్టోర్ చేయడం వల్ల కొత్తిమీర పాడవడం అవ్వదు కానండి, కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటే కొంచెం పండిపోయినట్టు అయిపోద్ది అనమాట. అందుకని చెప్పి ఎక్కువగా ఉందని కొత్తిమీర పచ్చడి అయితే చేశానండి. ఇంకా దీనికి కాంబినేషన్గా రసం అయితే చేశానండి మధ్యాహ్నంకి అనమాట. వంట ముందు ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఒక 11 o'clock అయ్యేటప్పటికి వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇవి క్లీన్ చేయడానికి కూర్చున్నాను అనమాట. అందుకే ఏం వండుకున్నాను కూడా మీకు చూపిద్దామని వీడియో అయితే షూట్ చేశాను. ఇదిగో చూడండి, ఎండు రొయ్యలండి ఇవి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, హాఫ్ కేజీ మొత్తం బుర్రలన్నీ తీసేస్తే రొయ్యలు అయితే ఇంత క్వాంటిటీ అయితే వచ్చాయండి. మనం ఒకేసారి వెళ్ళి తీసుకున్నాం అనుకోండి, ఇవి జస్ట్ మనం గుప్పుడు వేసుకుంటే ఒక ట్రిప్పుకి సరిపోతాయండి. అవి ఎప్పుడో ఒకవేళ వంకాయలోని అలా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా తినడం వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. నాన్ వెజ్ తినేవాళ్ళు మరి ఉప్పు వేసి నిల్వ చేసిన ఉప్పు చేపలు చాలామందికి పడవు, కానీ ఈ రొయ్యల్లో కానీ నెత్తల్లో కానీ ఉప్పు అనేది అస్సలు ఉండదండి. మనం హార్బర్కి వెళ్ళి తీసుకుంటే అసలు ఇసుకలో కానీ అలా ఎండబెట్టకుండా ఓన్లీ బోట్లలో వాళ్ళు ఎండబెట్టినవి ఇస్తారు కాబట్టి ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. నాన్ వెజ్ తినేవాళ్ళు పచ్చివే కాకుండా ఇలా ఎండు కూడా తినచ్చు, ఉప్పు అది ఎక్కువ లేను అనమాట.
నేనైతే ముందు రొయ్యలైతే మొత్తం ఒలుచుకున్నాను కదండి. ఇదిగోండి ఇప్పుడైతే నెత్తళ్ళు ఒలుస్తున్నానండి. ఇదిగోండి ఇవైతే వలిచేసినవి అనమాట. బుర్రలు అయితే అన్నీ వచ్చాయి. ఇవి నేను కేజీ తీసుకున్నానండి. ఇంకా రేట్లు కూడా మీకు చెప్తే ఒకవేళ మీకు రీజనబుల్గా ఉంటే మీరు వెళ్తారని నేను రేట్ కూడా చెప్తున్నానండి. కేజీ నెత్తళ్ళైనా కేజీ రొయ్యలైనా ఏవైనా సరే 400 అండి. కాకపోతే రొయ్యలు బాగా ఎక్కువ తూగుతాయండి లైట్ వెయిట్ అవ్వడం వల్ల. హాఫ్ కేజీ తీసుకుంటే చూడండి మొత్తం ఒలుచుకుంటే నాకు ఇన్ని వచ్చాయి అన్నమాట. హాఫ్ కేజీ రొయ్యలు ఇన్ని ప్యాకెట్స్ అయితే వచ్చాయండి. ఇవి 200 పడ్డాయి అన్నమాట. నేను 200కి తీసుకున్నాను. నార్మల్గా మనం బయట కొనుక్కుంటే ఇంత ఫ్రెష్గా ఉండవు, అలాగే ఇందులో డస్ట్ ఎక్కువ ఉంటుంది. మనకి ఇంటికి తెచ్చే వాళ్ళ దగ్గర తీసుకుంటే అందులో బుర్రలు అవన్నీ కలుపుతారు. ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెత్తళ్ళండి ఇవి. నేను నెత్తళ్ళు కేజీ తీసుకున్నాను కదండి. ఇవి మొత్తం ఒలిస్తే ఇన్ని వచ్చాయన్నమాట. సేమ్ 3 ప్యాకెట్లే వచ్చాయండి అవి కూడా. కాకపోతే నేను ఒక పెద్ద జిప్లాక్లోనైతే పెట్టేశాను అనమాట. ఇవన్నీ నేను ఎలా స్టోర్ చేసుకుంటానో చూపిస్తాను. ఇంకా అలాగే మా ఆయన గారు ఎక్కువ గుడ్లోని వాటిల్లోని తినడానికి వంజరం ఉంటుంది కదండి, ఇంకా అవి కూడా తీసుకొని వస్తారనమాట. ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే పడతాయండి. ఇవి జత 500 అనమాట. ఇవి కూడా తీసుకొని తినైతే హార్బర్లో కాదు కానీ ఒక 1 వీక్ బ్యాకే బాగున్నాయి ఫ్రెష్గా, ముక్కలు బాగా దలసరిగా ఉన్నాయని తీసుకొని వచ్చారండి. ఇవైతే ఉప్పు వేసినవి అయితే ఓన్లీ వంజరమే తింటారనమాట. అందుకని మీకైతే ఒకసారి చూపిస్తున్నాను. అది ఫ్రిడ్జ్లో ఉంది, కాకపోతే మీకు ఒకసారి చూపిద్దామని బయటకైతే తీసానండి. నాకైతే ఫ్రిడ్జ్లోని డీ ఫ్రిడ్జ్ అనేది మొత్తం పోర్షన్ అంతా సపరేట్గా ఉంటుంది. ఇంకా ఇలా నేను జిప్లాకుల్లో వేసి ఇలా పెట్టేసుకున్న దాన్ని నేను క్లోజ్ చేసేస్తానండి. అసలు మనకి ఫ్రిడ్జ్లోని ఇవి ఉన్నాయి అని కూడా తెలియదు అనమాట. 1 ఇయర్ కాదండి, అసలు 2 ఇయర్స్ కాదు, మీరు ఎన్ని రోజులు అవి అందులో ఉంచుకున్నా ఫ్రిడ్జ్ ఆన్లో ఉంటే మాత్రం ఇంకా ఎండిపోయి ఇంకా గట్టిగా అయిపోయి పటపట్లాడుతున్నట్టు అయిపోతాయండి. బయట స్టోర్ చేస్తే విపరీతమైన స్మెల్ వచ్చేస్తుంది, అందులోని పసుపు ఏటేటో అన్నీ వేస్తారు. కానీ ఇలా నేను ట్రై చేస్తున్నానండి, చాలా బాగున్నాయి. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే ఈ టిప్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ఎప్పుడో ఒకసారి తీస్తాం కదండి, అలా బాస్కెట్లో పెట్టి అలా క్లోజ్ చేసి ఉంచేస్తాను కదా, నాకు ఎప్పుడు ఫ్రిడ్జ్ స్మెల్ కానీ ఏమీ రాదు, పూర్తిగా జిప్లాక్లో పెట్టుకున్నాం కాబట్టి. మీకు ఒకవేళ డౌట్ ఉంటే డబ్బాలో కూడా స్టోర్ చేసుకోండి. ఇంకా ఈరోజు అయితేనండి నేను ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అవిసె గింజలతో లడ్డు అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా చాలా రోజుల నుంచి నేనైతే మీకు ఈ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఈ రోజుకైతే కుదిరిందనమాట.
ఇవి నేనైతే కొలతలతో సహా మీకైతే చెప్తానండి. సేమ్ నేను చెప్పిన కొలతల్లో మీరు చేసుకుంటే స్వీట్నెస్ కూడా మీకైతే అస్సలు ఎక్కువ ఉండదు. నార్మల్గా మీరు రోజుకి ఒక లడ్డు తిన్నా చాలా బలమైతే ఉంటుందండి. దీంతోపాటు నేనైతే నువ్వులు కూడా తీసుకుంటున్నానండి. నువ్వులు ఇంకా ఈ ఫ్లాక్స్ సీడ్స్ సమానంగా తీసుకోవాలండి. అవిసె గింజలు నువ్వులుని. అలాగే సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలండి. మీ దగ్గర బెల్లం తురుముకొని కొలత తీసుకోండి. నా దగ్గరే ఆర్గానిక్ బెల్లం అయితే పౌడర్ నేను యూజ్ చేస్తున్నానని చెప్పాను కదండి. ఇంకా టీలోకి కాఫీలోకి కూడా నేను ఇదే వేస్తున్నానండి. అసలు పాలు విరగడం కానీ అలా అవ్వట్లేదు. కాకపోతే మా ఆయన గారు టీ కాఫీలు అయితే ఈ మధ్య అయితే మానేశారండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తేనే ఇంకా పెట్టాలన్నమాట. ఒక 10 డేస్ కాదండి, ఒక 15 డేస్ నుండి తనైతే టీ కాఫీలు అయితే మానేశారనమాట. ఇంకా నేను కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వడానికని నేను చనా పలుకులు కూడా ఇందులో యాడ్ చేశానండి. అది ఆప్షనల్ అనమాట, వేసినా వేయకపోయినా పర్వాలేదు. ముందైతే నేను నువ్వులు కొంచెం బేగా అయిపోతాయి కదండి, అందుకని చెప్పి నువ్వులైతే నేను వేయించుకుంటున్నానండి. ఇవి చిటపటమని వేగేటప్పటికి ఇలా చూడండి, ఇలాగా వస్తే సరిపోతుందనమాట. కానీ ప్రాసెస్ అంతా మీరు సిమ్లో పెట్టుకొనే చేసుకోండి. సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మీకు మంచి టేస్ట్ వస్తుంది లడ్డు. మనం పొయ్యి మీద కానీ పెడితే మాత్రం మాడిపోద్దండి. అందుకని ఒకటికి 10 సార్లు మీకు చెప్తున్నాను. జస్ట్ అండి ఒక 3-4 మినిట్స్, ఒక పోనీ ఒక 5 మినిట్స్ అనుకోండి. 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లోనే మీకు ఇది రెడీ అయిపోద్ది అనమాట. ఇవి ఈలోపు నేనైతే ఇలా ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను సేమ్ క్వాంటిటీలోని అవిసె గింజలు అయితే తీసుకున్నానండి. మీకు ఫ్లాక్స్ సీడ్స్ అంటే మీకు ఎక్కడైనా దొరుకుతాయి. కాకపోతే వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇందులోని కొలాజన్ అనే పదార్థం ఉండడం వల్ల ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేసామనుకోండి, మన బాడీలోని మోకాలు నొప్పులు అనేవి, కీళ్ళ నొప్పులు అనేవి చాలామందికి ఉంటాయి కదండి, అవి తగ్గుతాయి. ఇంకా అలాగే చెడు కొలెస్ట్రాల్ అనేది ఇప్పుడు రెగ్యులర్గా మనం తినే ఫుడ్ మనం తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా అసలు టెస్టులు చేయించుకుంటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుందని డాక్టర్స్ చెప్తున్నారు కదండి. కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది. ఇంకా అలాగే హెయిర్కి అయితేనండి అసలు ఇది యూజ్ చేయడం వల్ల హెయిర్కి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇది నేను హెయిర్ కోసమే తీసుకొని వచ్చానండి. కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయని చెప్పి కొంచెం లడ్డు కూడా ప్రిపేర్ చేసి మీకైతే ప్రాసెస్ అయితే చూపిద్దామని నేనైతే చేస్తున్నానండి. ఇవి నీళ్ళల్లో మరగబెట్టి వడకట్టి ఆ వచ్చిన జిగురు లాంటి పదార్థాన్ని తలకు రాసుకోవడం వల్ల హెయిర్కి అయితే మంచి కండిషనర్గా పనిచేస్తుందండి. ఇంకా అలాగే ఇలా స్వీట్ లాగా మేము తయారు చేసుకొని మేము తినలేమండి, స్వీట్స్ ఇష్టం లేవు అనుకునే వాళ్ళు జస్ట్ డ్రై రోస్ట్ చేసుకొని దీన్ని పౌడర్ చేసుకొని హాట్ వాటర్లో కలుపుకొనైనా తాగొచ్చండి. లేదంటే కారపొడులు ఎలా చేసుకుంటామో అలా చేసుకొని రోజుకి ఒక్క ముద్దలోని ఈ అవిసె గింజలు పొడి వేసుకొని తిన్నా చాలా హెల్త్కి అయితే మంచిదండి. ఇంకా నేను కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వడానికి ఈ పల్లీలు అయితే యాడ్ చేసుకున్నానండి. పూర్తిగా మీ ఆప్షనల్ అనమాట, పల్లీలు వెయ్యాలి అని అయితే అస్సలు లేదండి.
మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే షుగర్ ఉండే వాళ్ళు ఎక్కువ ఈ పల్లీలు యూజ్ చేస్తే కొంచెం షుగర్ లెవెల్స్ పెరుగుతాయని చెప్తారు కదా, అందుకని నేను చెప్తున్నాను. కానీ నువ్వులు కానీ అవిసె గింజలు కానీ యూజ్ చేయడం వల్ల అయితే షుగర్ అయితే ఏమీ రాదు. బెల్లము ఒకవేళ వేసుకుంటే దానివల్ల కూడా ఏమైనా షుగర్ వస్తుంది అని మీకు ఎవరైనా చెప్పి మీకు అనిపించింది అనుకోండి, ఈ బెల్లం ప్లేస్లోని సేమ్ క్వాంటిటీలోని ఖర్జూరం ఉంటుంది కదండి, ఇంకా అది కూడా వేసుకోండి. అయితే ముందుగా ఇవి మనము డ్రై రోస్ట్ చేసుకున్న వాటిని అయితే ముందు పలుకు పలుకుగా మిక్సీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే సేమ్ క్వాంటిటీలో నేను బెల్లం పౌడర్ తీసుకున్నాను కదండి, ఇంకా అది కూడా వేసుకొని ఇలా మిక్సీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నువ్వుల్లో ఉండే ఆయిల్, అవిసె గింజల్లో ఉండే ఆయిల్, ఇంకా అలాగే పల్లీల్లో ఉండే ఆయిల్, వీటితోనే తేమ అనేది వచ్చేసి కొంచెం అందులోంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి. ఈ బెల్లం వేసి మనం తిప్పేటప్పటికి ఇంకా నేను బెల్లం పౌడర్ వేసానండి. మీరు అచ్చు బెల్లం తీసుకొని వచ్చి వేసారనుకోండి, దానివల్ల ఇంకా మెత్తగా అసలు ఇలా అనేటప్పటికి అలా ఉండ అయిపోతుంది. కాకపోతే ఇది కూడా ఉండ అయిపోతుంది. కాకపోతే మీరు అవ్వదు అనుకునే వాళ్ళకి నేనైతే చెప్తున్నానండి, అచ్చు బెల్లం తీసుకొని వచ్చి మనం తురుముకొని వేసుకుంటే ఇంకా బాగా ఉండైతే బాగా కడుతుంది. నేనైతే ఎప్పటి నుంచో ఇంకా ఈ ఆర్గానిక్ బెల్లమే యూజ్ చేస్తున్నానండి. ఆర్గానిక్ బెల్లం అయితే ఇంక ఇందులో డస్ట్ కానీ చెత్త కానీ ఏమీ ఉండదన్నమాట. మనం అచ్చు బెల్లం తీసుకొని వస్తే మళ్ళీ కరిగించి వడకట్టి ఇవన్నీ చేయాలి కదండి, అందుకని చెప్తున్నానండి నేను. ఇదిగో చూడండి ఉండ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. లేదండి మేము ఉండ చుడుతున్నా రావట్లేదు అని మీరు అనుకుంటే ఒకే ఒక్క స్పూను నెయ్యి అనేది పైన వేసి బాగా కలుపుకొని కొంచెం మిక్సీలోంచి తీయంగానే చుట్టండి. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఇది మిక్సీలోని తీయంగానే చిన్న వేడి అనేది వస్తుందన్నమాట. మీకు వంట అయితే మాత్రం చాలా బాగా రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి రోజుకి ఒకే ఒక్క వండ అనేది అయితే మార్నింగ్ అయినా లేదు అదే టిఫిన్ అది చేసిన తర్వాత అయినా, లేదంటే మధ్యాహ్నం భోంచేసాకైనా, లేదు ఈవినింగ్ టైంలో స్నాక్ లాగైనా ఈ ఒకే ఒక్క ఉండనైతే రోజుకొకటి తిని చూడండి. మీకు తప్పకుండా మీకు మోకాలు నొప్పులున్నా బాడీ పెయిన్స్ ఏమున్నా సరే మీకైతే కంట్రోల్ అయితే అవుతాయండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు డేట్స్ అయినా వేసుకొని చేసుకోండి. బెల్లం మాకు డౌట్ అండి షుగర్ అది ఏమైనా వచ్చేస్తుంది అనుకుంటే, లేదంటే తాటి బెల్లం కూడా యాడ్ చేసుకోండి. కొలతలు అయితే మాత్రం నేను చెప్పినట్టు వెయ్యండి. స్వీట్నెస్ అస్సలు ఎక్కువ ఉండదు, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇవి మీకు బయట స్టోర్ చేసుకుంటే 15 డేస్ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం 1 మంత్ అయితే కంపల్సరీగా ఉంటాయండి. ఇంకా ఈ వంట మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్కి నేను సింపుల్గా అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా ఈ చలికాలం బాగా చల్లగా ఉన్నప్పుడు ఇంకా తినే ముందు ఇలా వేడివేడిగా ఉప్మా ప్రిపేర్ చేసుకొని ఇందులోనే ఒక ఆవకాయ వేసుకొని దాంతో తింటే మా వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. మా ఆయన గారు కూడా ఇష్టంగానే తింటారనమాట. నైట్కి అయితే సింపుల్గా ఇలా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా ఈరోజు ఇంకా అసలు బయట పనులు అంటేనండి ఇంకా బట్టలు వాష్ చేసుకోవడం కానీ ఇంకా బయటకు అసలు ఏ పనులకి వెళ్ళకుండా తెచ్చుకున్న మొత్తం ఎండు చేపలు ఏట, నెత్తళ్ళేంటి, రొయ్యలేటి, మొత్తం ఈరోజు మొత్తానికి అదే సరిపోయిందనమాట. ఇలా ఒక్కరోజు మనది కాదు అనుకొని వాటికి స్పెండ్ చేస్తే పక్కన పెట్టుకుంటే మనం ఇంకా మళ్ళీ మళ్ళీ కొనుక్కోకుండా ఇలా ఫ్రెష్గా ఉండేవి వచ్చేయి అన్నప్పుడే టైం కేటాయించుకొని చేసుకుంటే మనకైతే ఇంట్లోకైతే యూజ్ అవుతుందని నేనైతే ఇలా టైం అయితే కేటాయించుకొని చేసుకుంటానండి. ఇంక ఇంతేనండి ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అంటే తప్పకుండా కింద యూస్ఫుల్గా ఉందని కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఓకేనా? ఇందులోనండి ఇంకో ఉప్మా అయిపోయిన తర్వాత పైన బాగా ఆవు నెయ్యి వేసుకొని కలుపుకొని ఆవకాయ వేసుకొని తింటానండి. కారం ఆవకాయ మాకైతే మాత్రం చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఈ టేస్ట్ ఇష్టపడతారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మళ్ళీ ఇంక మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.